భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మావోయిస్టులు పోలీసులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ ఘటనలో ఆరుగురు మావోయిస్టులు మృతి చెందినట్లు తెలుస్తోంది. కరకగూడెం మండలం రఘునాథపాలెం ఫారెస్ట్ లో కూంబింగ్ చేస్తున్న పోలీసులకు మావోయిస్టులు ఎదురుపడినట్లు తెలుస్తోంది. పోలీసుల కాల్పుల్లో చనిపోయిన వారు లచ్చన్న దళం సభ్యులుగా గుర్తించారు. మావోయిస్టుల కాల్పుల్లో ఇద్దరు గ్రే హౌండ్స్ పోలీసులకు గాయాలైనట్లు తెలుస్తోంది. మరణించిన మావోయిస్టులో తెలంగాణకు చెందిన అగ్రనేత ఉన్నట్లు చెప్తున్నారు.
సార్ చెప్పండి.
ఈరోజు నిషేధిత మావోయిస్టులు అదేవిధంగా పోలీసులకు మధ్య ఎదురుకాల్పులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరిగింది. దీంట్లో ఏరియా డామినేషన్లో కూమింగ్ ఆపరేషన్లో ఉన్న పోలీస్ పార్టీకి వీళ్ళు మావోయిస్టులు తారసపడడం జరిగింది. ఎదురు కాల్పుల్లో ఒక సిక్స్ మెంబర్స్ చనిపోవడం జరిగింది. దీంట్లో ఒక ఫోర్ మెంబర్స్ మేల్, అదేవిధంగా టూ ఫిమేల్ మెంబర్స్. వాళ్ళది ఆ ప్రొసీజర్ అంతా కూడా ఇప్పుడు ఫాలో అవుతున్నాం మేము. ఒకసారి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫార్మ్ చేసి అసలు ఆ డీటెయిల్స్ ఏంటిది అనేది కూడా ఒకసారి అఫీషియల్గా మీకు కమ్యూనికేట్ చేస్తాం. మొత్తానికైతే దీంట్లో ఒక six members, four male, two female. దీంట్లో కొన్ని వెపన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది.
సార్, బూటకపు ఆరోపణలు వస్తున్నాయి, ఇది నిజమా వద్దా?
దీంట్లో అవి ఎప్పటికి వస్తాయి కదా.
ఈ దళ కమాండర్
సార్, ఒకరు మిస్
సార్,
ఉన్నారన్నారు కదా.
అయ్యారని అంటున్నారు సార్ ఒకరు.
ఇప్పుడు దళ కమాండర్ వాళ్ళిద్దరు ఉన్నారు కదా సార్.
సార్, మాసే అనే వ్యక్తి మిస్ అయ్యారన్న, అది కూడా నిజమా అబద్ధం సార్?
దీంట్లో మనకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, దానికోసం కూడా కూమింగ్ ఆపరేషన్ జరుగుతుంది. ఎవరైతే మిస్ అయిన వ్యక్తి ఉన్నారో అతని కోసం కూడా కూమింగ్ ఆపరేషన్ చేస్తున్నాము. దీంతో పాటు ఒక సిక్స్ మెంబర్స్తో పాటు మనకు కొన్ని ఇంపార్టెంట్ ఏకే ఫార్టీ సెవెన్ ఇట్లాంటి వెపన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది.
సార్, ఈ
సార్, వీళ్ళు ఎదురు
సార్, ఎన్ని బల ఎన్ని బల
బాడీలు ఏమైనా ఐడెంటిఫై అయినాయా సార్?
పడ్డారా లేకుంటే ఎట్లా సార్?
బాడీలు ఏమైనా ఐడెంటిఫై అయినాయా సార్?
లేదండి, ఇంకా బాడీస్ ఇంకా ఐడెంటిఫై కాలేదు. సిక్స్ మెంబర్స్ మొత్తానికి ఫోర్ మేల్, టూ ఫిమేల్, అది ఇంకా ప్రాసెస్లో ఉన్నది.
సార్, ఎంతమంది జవాన్లు గాయపడ్డారు సార్?
సార్ ఎంతమంది
మన జవాన్లు ఎంతమంది ఉన్నారు సార్?
ఇందులో ఒక టూ మెంబర్స్ అయ్యి ఉండే, అది మేజర్ ఇంజూరీస్ కాదండి, like they are absolutely fine.
sir, వాళ్ళని Hyderabad హెలికాప్టర్లో షిఫ్ట్ చేస్తాను
లేదు లేదండి, చేసే అంత సీరియస్ మేజర్ ఇంజూరీస్ ఏం కాదు, నార్మల్ ఇంజూరీస్.
సార్ ఎన్ని బలగాలు సార్? సార్, ఎన్ని బలగాలు పాల్గొన్నారు సార్ దీనిలో?
దీంట్లోన
సార్
సార్. అంటే ఏ department sir? Greyhounds
sir
local police
One by one, one by one brother,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
local police
one by one అడగండి ఒక్క నిమిషం.
ఎన్ని బలగాలు సార్? ఎన్ని బలగాలు పాల్గొన్నారు sir?
nearly one fifty వరకు సిబ్బంది పాల్గొన్నారు దీంట్లో.
సార్.
సార్ ఇది.
మొత్తం గ్రే హౌండ్సేనా సార్?
లేదు లేదు అందరు.